హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జూన్ నెల జీతాలు, పెన్షన్ల చెల్లింపుల అతి ముఖ్యమైన సమాచారం అయితే అందింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు జీతాలు, పెన్షన్ల హక్కులు మరియు చట్టాలు. ప్రభుత్వ పాలనలో ఉద్యోగస్తులు కీలక పాత్ర పోషిస్తారు. వారి సేవలకు ప్రతిఫలంగా ప్రభుత్వం సకాలంలో జీతాలు, పదవి విరమణ తర్వాత పెన్షన్లను చెల్లించడం అనేది ప్రాథమిక బాధ్యత. ఇది కేవలం ఒప్పంద బాధ్యతే కాకుండా ఉద్యోగులు రాజ్యాంగబద్ధమైన హక్కు కూడా అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపులకు సంబంధించి పటిష్టమైన చట్టాలు, నియమాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో ఆర్థిక లేదా పరిపాలనా కారణాల వల్ల చెల్లింపులలో జాప్యం జరగడం వివాదాలకు దారితీస్తోంది. ఈ నేపథ్యంలో ఉద్యోగుల హక్కులు, ప్రభుత్వ బాధ్యతలు మరియు న్యాయ వ్యవస్థ, న్యాయస్థానాల తీర్పులు నిర్దేశిస్తున్న కీలక అంశాలను వివరంగా అయితే పరిశీలిద్దాము. జీతాలు మరియు పెన్షన్లు చట్టపరమైన మరియు రాజ్యాంగబద్ధమైన హక్కులు. ఉద్యోగి చేసిన పనికి ప్రతిఫలంగా పొందే జీతం అతని ఆస్తిగా పరిగణించబడుతుంది. జీవించే హక్కులో జీవనోపాధి హక్కు కూడా అంతర్భాగమని సుప్రీంకోర్టు పలుమార్లు స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ ఫినాన్షియల్ కోడ్ ఆర్టికల్ 72 నిబంధన ప్రకారంగా ప్రతి నెల చివరి పని దినం నాటికి ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం ఆర్టికల్ 72 ఏం చెప్తుందంటే ప్రతి నెల కూడా నెల చివరి పని దినం ఏదైతే ఉంటుందో నెల చివరి రోజున 30వ తేదీ అనుకోండి, నెల చివరి రోజు. సో 30వ తేదీ శాలరీ అనేది క్రెడిట్ అయిపోవాలి అని అయితే ఆర్టికల్ 72 చెప్తుంది. ఒకవేళ నెల చివరి రోజు అంటే 30వ తేదీ సండే కానీ, ఆదివారం కానీ, పండుగ దినం కానీ సెలవు దినం అయినట్లయితే అంతకు ముందు ఉన్నటువంటి పని దినంలోనే జీతాలు చెల్లించాల్సి ఉంటుంది. అంటే 29వ తేదీ చెల్లించాల్సి ఉంటుంది ఈరోజు సెలవు దినంగా అయితే. ఇది ప్రభుత్వ ఉద్యోగుల చట్టము, ప్రభుత్వ ఉద్యోగులకు చట్టం కల్పించిన తిరుగులేని హక్కు అన్నమాట. ఆర్టికల్ 72 అయితే ఈ విధంగా చెప్తుంది. మరి చెల్లింపుల చట్టం 1932 ప్రకారంగా చూసుకున్నట్లయితే ఈ చట్టం యొక్క అసలు సూత్రాలు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వర్తిస్తాయి. సకాలంలో జీతాలు చెల్లించడంలో విఫలం అవ్వడం చట్టవిరుద్ధమని చట్టం అయితే స్పష్టం చేస్తుంది. పెన్షన్ నిలిపివేతపై నియమాలు. పదవీ విరమణ పొందిన ఉద్యోగికి పెన్షన్ అనేది వారి హక్కు. దానిని ప్రభుత్వ దయతో ఇచ్చేది కాదు. రూల్ నెంబర్ 9 ప్రకారంగా సాధారణ పరిస్థితులలో పెన్షన్ నిలిపివేయడం లేదా కోత విధించడం చట్టవిరుద్ధమవుతుంది. మినహాయింపులు. ఉద్యోగి సర్వీసులో ఉన్నప్పుడు తీవ్రమైన అవినీతికి పాల్పడిన, విధి నిర్వహణలో ఘోరమైన తప్పిదాలు జరిగినా లేదా కోర్టు విచారణలో దోషిగా తేలినా మాత్రమే నిర్దిష్ట ప్రక్రియను అనుసరించి పెన్షన్ను తాత్కాలికంగా లేదా శాశ్వతంగా నిలిపివేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. దీనికి కూడా సరైన కారణాలను లిఖితపూర్వకంగా తెలియజేయాలి. రెండవది, జీతాల వాయిదా, డిఫర్డ్ మరియు కోవిడ్-19 వివాదం. కోవిడ్-19 మహమ్మారి సమయంలో ఆర్థిక వనరుల కొరత కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల జీతాలను వాయిదా వేయాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం పెద్ద న్యాయపరమైన చర్చకు అయితే దారితీసింది. డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ 2005 వాడకం. ప్రభుత్వం తన చర్యను సమర్థించుకోవడానికి డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ 2005ను ఆశ్రయించింది. రాష్ట్రంలో ఆరోగ్య అత్యవసర పరిస్థితి ఉందని, దానిని ఎదుర్కోవడానికి నిధులు అవసరమని వాదించింది. అయితే ఈ చట్టం విపత్తుల నిర్వహణ, సహాయక చర్యల కోసం ఉద్దేశించబడినది. కానీ ఉద్యోగుల జీతాలను నిరవధికంగా వాయిదా వేయడానికి ప్రభుత్వానికి అపరిమిత అధికారాన్ని ఇవ్వడాన్ని న్యాయస్థానాలు అభిప్రాయపడ్డాయి. State of Andhra Pradesh versus Dinavahika Lakshmi case high court తీర్పు. కోవిడ్ కాలంలో జీతాల వాయిదాను సవాలు చేస్తూ ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు హైకోర్టును అయితే ఆశ్రయించారు. ఈ కేసులో హైకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. జీతాలు చెల్లించడం అనేది చట్టబద్ధమైన బాధ్యత అని, కేవలం ఒక ప్రభుత్వ ఉత్తర్వు, జీవో ద్వారా చట్టపరమైన హక్కులను కాలరాయలేరని స్పష్టం చేసింది. జీతాలను వాయిదా వేయాలంటే శాసనసభ ఆమోదించిన చట్టం లేదా గవర్నర్ జారీ చేసిన ఆర్డినెన్స్ ఉండాలని, కార్యనిర్వాహక ఉత్తర్వు సరిపోదని, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సరిపోదని తేల్చి చెప్పింది. జీతాల ఆలస్యంపై వడ్డీ, న్యాయస్థానాల వైఖరి. జీతాలు లేదా పెన్షన్ల చెల్లింపుల్లో ప్రభుత్వం జాప్యం చేస్తే ఆ నష్టానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. వడ్డీ చెల్లింపు బాధ్యత. ఆలస్యమైన కాలానికి ప్రభుత్వం ఉద్యోగులకు వడ్డీ చెల్లించాలని హైకోర్టు మరియు సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పులు ఇచ్చాయి. జీతం అనేది ఉద్యోగి ఆస్తి కాబట్టి దానిని ఆలస్యంగా చెల్లించడం వల్ల కలిగే నష్టానికి వడ్డీ రూపంలో పరిహారం చెల్లించాలి.
ఇక వడ్డీ రేటు. ఉద్యోగ సంఘాలు 12% వడ్డీని డిమాండ్ చేసినప్పటికీ సుప్రీంకోర్టు కేసు తీవ్రతను, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకొని 6% వడ్డీని సమంజసమైన రేటుగా నిర్ధారించింది. ఇది ప్రభుత్వానికి శిక్ష కాదు, ఉద్యోగికి జరిగిన నష్టానికి పరిహారం అని పేర్కొంది. పరిష్కార మార్గాలు మరియు ప్రభుత్వానికి సూచనలు. జీతాల చెల్లింపులో జాప్యాన్ని నివారించి ఉద్యోగుల విశ్వాసాన్ని పెంపొందించడానికి ప్రభుత్వం క్రింది చర్యలు తీసుకోవాలి. మొదటిది, ఆర్థిక క్రమశిక్షణ. ప్రభుత్వం తన ఆదాయ వ్యయాలను ముందుగానే ప్రణాళికంగా చేసుకోవాలి. అనవసర ఖర్చులను తగ్గించుకొని ఉద్యోగుల జీతభత్యాలను వంటి ప్రాధాన్యత చెల్లింపుల కోసం ప్రత్యేక నిధిని కేటాయించాలి. రెండోది, పారదర్శకత మరియు కమ్యూనికేషన్. సాంకేతిక లోపాలు లేదా ఇతర తప్పనిసరి కారణాల వల్ల జీతాల చెల్లింపుల్లో జాప్యం జరిగే అవకాశం ఉంటే ఆ విషయాన్ని ఉద్యోగులకు ముందుగానే తెలియజేయాలి. దీనివల్ల అనవసరమైన ఆందోళన, అపోహలను నివారించవచ్చు. మూడోది, సాంకేతిక వ్యవస్థల ఆధునికీకరణ. జీతాల బిల్లుల ప్రాసెసింగ్, చెల్లింపుల కోసం వినియోగించే సిఎఫ్ఎంఎస్ వంటి సాఫ్ట్వేర్లను నిరంతరం పర్యవేక్షిస్తూ ఎలాంటి సాంకేతిక ఆటంకాలు లేకుండా చూడాలి. నాలుగోది, చట్టాలకు కట్టుబడి ఉండటం. ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ కోడ్, న్యాయస్థానాల తీర్పులను గౌరవిస్తూ వాటిని తప్పనిసరిగా అమలు చేయాలి. చట్టాలను ఉల్లంఘించడం ప్రభుత్వ ప్రతిష్టకే భంగం కలిగిస్తుంది. ఐదోది, గ్రేవెన్స్ రీడ్రెసల్ మెకానిజం. జీతాలు, పెన్షన్లకు సంబంధించి ఉద్యోగుల ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించడానికి ఒక సమర్థవంతమైన యంత్రాంగాన్ని ఏర్పాటైతే చేయాల్సి ఉంటుంది ప్రభుత్వం. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు సకాలంలో చెల్లించడం అనేది కేవలం ఆర్థిక వ్యవహారమే కాదు, అది సుపరిపాలనకు నిదర్శనం. చట్టబద్ధమైన హక్కులను గౌరవించడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచగలదు. తద్వారా వారు మరింత ఉత్సాహంతో ప్రజాసేవలో పాల్గొంటారు. ఆర్థిక సవాళ్ళు ఎదురైనప్పుడు చట్ట పరిధిలో పారదర్శకమైన పద్ధతిలో పరిష్కారాలు కనుగొనడమే ప్రభుత్వానికి శ్రేయస్కరం.